ఇప్పుడు కడపలో కాంగ్రెస్కు పూర్వవైభవం వచ్చే అవకాశం ఉందంటారా? ఎందుకంటే హస్తం పార్టీలో షర్మిల జనసత్వాలు నింపే అవకాశం ఉందంటారా? ఇవాళ పార్టీ ఉమ్మడి జిల్లా సమావేశమైనారు. అలాగే వైఎస్ సునీతారెడ్డి షర్మిల అంటే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందంటారు.
ఇప్పుడు ఈ షర్మిల వల్ల అక్కడ ఏదైనా పెరుగుతుందని ఎవరన్నా భ్రమిస్తే అది వాళ్ళ అమాయకత్వం, అజ్ఞానం, వాళ్ళ అర్ధజ్ఞానానికి పరాకాష్ట. ఆ అమ్మాయి ఆ అమ్మాయి వల్ల ఎవరికి ఓట్లు తగ్గుతాయి అంటే నోటా ఓట్లు తగ్గుతాయి. నోటాకి వెళ్ళే ఓట్లకు పోటీ షర్మిల, అంతేగాని ఏ పార్టీ ఓట్లు ఎవరి ఓట్లు ఏమీ చేర్చగలిగే చంద్రబాబు వ్యూహం ఈ వైఎస్ఆర్ ఓట్లు ఏదో తీరుస్తుంది. ఆయన పాపం ఆఖరి పోరాటంలో ఉన్నాడు. కూలబోయే కూలిపోయే ముందు ఏదో దింపుడు కళ్ళ ఆశ, వీళ్ళని పెట్టి వాళ్ళని పెట్టి వాళ్ళని గోకి వీళ్ళని గోకి ఏదన్నా నాలుగు రాలుతాయేమో అని ఆయన తపన తప్పితే అవి ఏమి రాలే స్థితి ఏం లేదు. ఆ అమ్మాయి వల్ల నోటా ఓట్లు, నోటాకు వచ్చే ఓట్లు కొన్ని ఈ అమ్మాయికి పడతాయి. నోటాతోటి పోటీ తప్పితే ఆ అమ్మాయి ఇంకే పార్టీ ఓట్లు ఇంకోళ్ళ చేర్చగలిగే స్థాయి లేదు. కనుక అవన్నీ భ్రమలు. ఆ అమ్మాయి మాట తీరు, ఓట్లేసేవాడు కూడా ఏడు ఆ అమ్మ మాట తీరు చూస్తే. ఏ సంస్కారం లేదు, ఒక బద్ద ఒక నిబద్ధ ఒక విధానం లేదు. ఏంటో నన్ను చంపేస్తా, ఎందుకు చంపుతారమ్మా, నువ్వేం పెద్ద పోటుగా ఎత్తువా నేను చంపడానికి, నాకు ప్రాణభయం ఉంది జగన్ అంటే ఇవన్నీ ఏదో సింపతీలు క్రియేట్ చేయాలనుకుంటే ప్రజలేమంత అమాయకులు కాదమ్మా. ప్రజలంత అజ్ఞానంలోనూ అమాయకంలోనూ లేరు. బాగా తెలివి ఉన్నారు, నీకన్నా మీకన్నా చాలా వంద తెలివితేటలు ఉన్నారు. ఇవన్నీ తెలుసుకోవాలి షర్మిల. ఊనే కూర్చుని అనిల్ కుమార్ ప్రార్థన చేసేస్తే బయటకు వచ్చేసేసి మన వేదం చెప్పేస్తే ప్రజలు నమ్మేస్తారు నమ్మరు.
ఇప్పుడు వైఎస్ సునీతారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందంటారా? ఇవాళ భేటీ సునీతారెడ్డి
వైఎస్ సునీతారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినా వెళ్ళొచ్చు, లేకపోతే ఒక కూటమిగా అందరూ కలిసి కూలబోవటానికి ముందు ఎత్తుక్కున్నారు, ఒక గుది దీన్ని ఎత్తుక్కున్నారు, ఒక గుంటది. ఆ గుంటలోకి అందరూ వెళ్ళి వెళ్ళి ఆ గుంటలో పోతారు అంతే, పట్ట తప్పితే ఇంకేమీ లేదు. కాంగ్రెస్ అక్కడ ఇక్కడ కాంగ్రెస్ తెలంగాణలో వచ్చింది. కాంగ్రెస్ అంటే ఏదో కాంగ్రెస్ కావాలి, రేవంత్ రెడ్డి కావాలి అని ప్రజలు ఆహా ఓహో ఏమి కాదమ్మా. ఇక్కడ బీఆర్ఎస్ అదే అనుకుంటే అసలు తొంభై సీట్లు వచ్చాయి కదా వాళ్ళకి. అప్పుడు టీఆర్ఎస్ కావాలి, టీఆర్ఎస్ రావాలనుకుంటే ఎనభై ఐదు తొంభై ఐదులు వచ్చినాయి. అలా అంటే ఎప్పుడు అలా వస్తుంది. ఈ ఇలాగొచ్చింది అరవై హోడబుడిగా వచ్చింది అంటే అరవై నాలుగు వచ్చింది అంటే అలా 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 వచ్చిందంటే ఒక సిచ్యువేషన్లో ఒక క్యాల్కులేషన్లో తప్పని వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది.
అరవై ఐదు అరవై ఐదు
ఒక ధరణి అనుకున్నది దాంట్లో తేడా వచ్చింది, ఒక దళిత ఉంది ఆ తేడాలో రూరల్లో. అందుకని నీకు సిటీలో రాలా, సిటీలో ఒక వాళ్ళ మొహంగా ఎవరు చూడాల ప్రజలు.
రూరల్లోనే ఈ ధరణి, ఈ దళిత బంధు వీటిలో కొంచెం లెక్కలో తేడా వచ్చింది, కొట్టారు. అంత మాత్రాన వాళ్ళు రావాలి, వాళ్ళు కావాలని ప్రజలు కోరుకోవాలా, వీళ్ళు వద్దు, బీఆర్ఎస్ వద్దు అని వ్యతిరేకించరా ఏమి కాదు. ఇప్పటికీ సీఎం బీఆర్ఎస్ కేసీఆర్కే వాల్యూ ఉంది. వాళ్ళ రేవంత్ రెడ్డి చూస్తున్నారు, రేవంత్ రెడ్డి వీధి రౌడీలాగానే మాట్లాడతారు, ఇప్పటికీ సీఎం లాగా మాట్లాడలే, ఆ వీధి రౌడీ భాషే. అందుకనే కనక ఇందాక కేటీఆర్ అన్నట్టు కనకం సింహానం సింహాసనం సునకం కూర్చున్న పెట్టంటే అది ఎంత ఎదిగినా అంతే. పోయాము, సీఎం అయ్యాము, అయినా కన్నా గౌరవంగా మాట్లాడితే బొంద పెడతాం, అది పెడతాం, సన్నాసి, ఈ భాష ఉందే వీధి రౌడీ భాష, చిల్లర రౌడీ భాష, ఆ చిల్లర భాష పోట్ల. కనుక ప్రజలు చూస్తున్నారు, ఇవన్నీ చూస్తున్నారు. రాబోయే కాలంలో ఈ పార్లమెంట్ ఎన్నికలు అయ్యేదాకా ఏదో నడుస్తుంది, ఆ తర్వాత వాళ్ళ బతుకు వాళ్ళ బజార్ని పడుతుంది అనుకోండి. ఇప్పుడు ఈ ఏపీలో చూసుకుంటే కాంగ్రెస్ దాని జవసత్వాలు కూడగట్టే వాళ్ళు ఎవరు లేరు లేరు.
ఏపీ
రఘువీరారెడ్డి కాస్త మంచి పేరున్న లీడర్ ఆయన, తులసిరెడ్డి కాస్త మంచి పేరున్న లీడరు. వాళ్ళిద్దరూ తులసిరెడ్డికి ఎవరు, తులసిరెడ్డికి ఎందుకు ఇస్తే, తులసిరెడ్డి ఇస్తే చాలా విజ్ఞానవంతుడు, కొంచెం చదువుకున్నవాడు, విషయం మాట్లాడగలిగినవాడు, ఆయన ఎక్కడ అందరినీ దాటుకుని వెళ్ళిపోతాడు అని ఎవరెవరు లోపల వాళ్ళ లోపల ఆయన రానివ్వరు. రఘువీరారెడ్డి సౌమ్యుడు, మంచివాడు, ఆయన వద్దనుకుంటున్నాడు రాజకీయాలు. ఇంకేమో ఇంకెవరున్నారు, ఈ ఈ అమ్మాయి వెళ్ళిపోయి అక్కడేదో లేపుద్ది అనుకుంటే ఈ అమ్మాయికి ఏమీ లేదు, ఇక్కడ గతి లేక తెలంగాణలో గతి.
అంటే కాంగ్రెస్ గ్రాఫ్ పెరిగింది అనుకోవచ్చా?
గ్రాఫ్ పెరిగిందా?
పెరిగింది పెరిగి పెరిగే అవకాశం ఉందా?
ఏం లేదు, గ్రాఫ్ పెరిగే అవకాశం అంటే భూస్థాపితం అయ్యే గ్రాఫ్, ఇంకెంత తొందరలో పాతాళానికి వెళ్తుందనే గ్రాఫ్ అది పెరిగింది. పాతాళంలోకి వెళ్ళే గొయ్యి ఆ దారిలోకి ఇంకా అది చాలా తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. ఆ గ్రాఫ్ పెరిగింది అంతేగాని విజయోత్సాహపు గ్రాఫ్ కాంగ్రెస్కి లేదు, దేశవ్యాప్తంగా లేదు, దేశవ్యాప్తంగా లేదు. దేశవ్యాప్తంగా రేపు రాబోయే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో ఇప్పుడు మొన్న వచ్చిన యాభై సీట్లు కూడా వచ్చే అవకాశాలు లేవు. వాళ్ళకి ప్రజలు మొత్తం కాంగ్రెస్ని తిరస్కరించే పరిస్థితిలో ఉన్నారు.